టిడ్కో హౌసులు రావాలా, టిడ్కో హౌసులు కూడా ఇంకా డిస్ట్రిబ్యూషన్ చేయాలా. మీకే వస్తాయమ్మా టిడ్కో? Your under control. Municipal commissioner గారు నేను కూడా మాట్లాడి టిడ్కో హౌస్లో పోమంటే నేను ఆయనకు ఒక శ్రమ అయిపోయింది. పోరంటే పోరు టిడ్కో హౌస్లకు. ఆ ఇల్లు ఇస్తాం, కట్టించడం బ్రహ్మాండంగా ఉన్నాయి. 5 ఏళ్ళు ఆ దరిద్రులు పని చేయకపోయినా కొన్ని గట్టిగా నిలబడినాయి, స్ట్రాంగ్గా ఉన్నాయి, సిమెంట్తో కట్టాము. నేను చెప్తే పోరు, పట్టాలు ఇవ్వమంటారు. ఒక ఇల్లు కట్టుకోరంటే ఇల్లు తీసుకోమంటారు. అదేమో నాకు అర్థం కాలే. అప్పుడు ఇల్లు ఇంత బ్రహ్మాండం కట్టాము, అడన్ని కాంప్లెక్స్ కట్టాము. అది మీకు ప్రొవిజన్ స్టోర్ ఏర్పాటు చేస్తాము, గ్రౌండ్ ఏర్పాటు చేస్తాము, మీకు కావాల్సిన ఫెసిలిటీస్ ఇస్తాము, అన్ని చేస్తామని వాడు కమిషనర్ గారు చెప్పారు కదా, ఎన్ని ఫెసిలిటీస్ ఇస్తామని. అన్ని మీకు ఏం కావాలి బేసిక్గా పట్టణ ప్రాంతాలు అవైలబిలిటీతో కూరగాయలు కాడిచి అమ్మే ప్రతి కూడా ఆడ పెడతామన్నారు. ఎందుకంటే అంతమంది నివసించిన తర్వాత ఇది అది కలిపితే దాదాపుగా 10-15 వేల మంది ఉంటారు. 15,000 మంది అంటే వచ్చేవాడు పోయేటోడు అయితే 25,000 మంది అంటే ఒక చిన్న ఆళ్లగడ్డ అవుతుంది. అంత ఊరు వచ్చిన తర్వాత మనం అభివృద్ధి చేసుకోవాలి కదా, వాస్తవం కదా?
అమ్మడబో అని సార్.
ఆ?
అమ్మడబో అని.
ఏమో నువ్వే చెప్పాలి, ప్రెస్ వాళ్ళు మీరు అడిగారు పోరా అంటే మీరు పోవడంలే, మీకే ఇస్తాం. ఏమే? ఇళ్ళకి ఇచ్చేద్దాం. అదే ఇళ్ళకి నేను చెప్పే అడగండి, మీకు ఇచ్చేస్తాననే. పట్టాలు వద్దు, మీకు ఇల్లు ఇస్తాము తీసుకోరి. పేదవారు ఉన్నారు చాలా మంది పాపం, ఎక్కడ ఒక ఇక్కడికి రా వచ్చినారు ఇంత దూరం, మళ్ళీ ఒక్కొక్కరికి పెట్రోల్ ఖర్చు అవుతుంది, వాస్తవమే కదా. సరే, ఏదేమైనా సరే వాళ్ళ వృత్తి కాబట్టి, వారికి పేదవారు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎవరైనా గుర్తించి వాళ్ళకి ఇస్తామంటారు, తీసుకోండి. ఒక మంచి ఇల్లు తీసుకొని లోన్ వేసుకొని బాగా మంచిగా ఉండయి, టైల్స్ వేసుకొని చేసుకొని.